Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుపల్లె కోడెదూడ ఒకటి అమ్మకానికి వచ్చింది. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం నెహ్రూ నగర్ నుంచి పంపించారు. నాలుపల్లకు వచ్చిందంట. ఇప్పుడు రీసెంట్గానే వచ్చిందంట నాలుపల్లకు. అన్ని వ్యవసాయ పనులు చేయగల కోడేది, వ్యవసాయంలో ఉంది ఫ్రెండ్స్. ఇంకా సైజ్ వచ్చేసి 58 అంగుళాలు ఉందట. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చితే కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఇంకా అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంకా ఇలాంటి కోడలు ఏదైనా మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So mobile అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి మీరు అమ్మాలనుకుంటే. ఇంకా వీడియో వచ్చేసి 1 నిమిషం లేదా 2 నిమిషాలు తీసి పెట్టండి వీడియో. దీని యొక్క రేట్ వచ్చేసి 80,000 చెప్తున్నారు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.